సిద్ధపాటు అనే కార్యక్రమం ద్వారా ఉన్నతమైన దేవుని సంగతులను క్రమముగా నేర్చుకుంటున్నటువంటి మీ అందరికీ మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు వారి పేరిట నా హృదయపూర్వకమైన వందనములను తెలియజేయుచున్నాను. మనుషులలో కొంతమంది దేవుని వాక్యాన్ని విన్నప్పుడు దేవుని వైపు తిరుగుతారు, రక్షణలో ప్రవేశిస్తారు. కానీ మరికొంతమంది అదే దేవుని వాక్యాన్ని వారు అంగీకరించలేరు, ఆ దేవుని వాక్యాన్ని విసర్జిస్తారు, దేవుని మార్గములో ప్రవేశించకుండా అపవాదిని వెంబడిస్తారు. ఇలా ఎందుకు జరుగుతోంది? ఒకే దేవుని వాక్యము కొందరిలో ఫలిస్తుంది, మరికొందరిలో ఫలించటం లేదు. ఎందుకని? ఈ విషయాన్ని గురించి ఈరోజు పరిశుద్ధ గ్రంథపు వెలుగులో మనము దేవుని యొక్క సంగతులను నేర్చుకుందాం. దేవుని వాక్యమును అనేక మందికి ప్రకటించినప్పుడు కొందరిలో ఫలిస్తుంది, మరి కొందరిలో ఫలించటం లేదు. కారణం ఏమిటి అనగానే వారు దేవుని యొక్క సంకల్పములో లేరు. వారు దేవుని సంకల్పములో లేరు అంటే వారు మారేటువంటి స్వభావంతో లేరు, వారు దేవునికి పనికిరారు. అందుచేతనే వారిలో దేవుని వాక్యం ఫలించటం లేదు. దాని వలన వారు చివరకు చాలా భయంకరమైనటువంటి నష్టాన్ని చవిచూస్తారు, శిక్షలోనికైతే వెళతారు. కానీ వారు ఎందుకు రక్షింపబడటం లేదు? వారిలో ఎందుకు దేవుని వాక్యం ఫలించటం లేదు? వారు దేవుని వాక్యానికి ఎందుకు ఆకర్షితులు కాలేకపోతున్నారు అంటే వారు దేవుని సంకల్పంలో లేరు. ఈ విషయాన్ని మనం జాగ్రత్తగా ఇక్కడ తెలుసుకోవాలి. ఒక అద్భుతమైనటువంటి వాక్య భాగాన్ని ఇప్పుడు మనం చూద్దాం. యోబు గ్రంథము 12వ అధ్యాయము 14వ వాక్యాన్ని మీరు చూడండి. యోబు గ్రంథము 12వ అధ్యాయము 14వ వాక్యం, ఆలోచించుము, ఆయన పడగొట్టగా ఎవరునూ కట్టజాలరు. దేవుడు పడగొట్టాడు అనుకోండి, ఎవ్వరు కూడా కట్టలేరు. ఇప్పుడు ఏశావు ఉన్నాడు. ఏశావును మార్చటానికి 100 మంది బోధకులు ఏశావు దగ్గరికి వెళ్ళినా ఏశావు మారడు. ప్రపంచంలోని అత్యుత్తమ బోధకులను 100 మందిని తీసుకుని వెళ్ళి ఏశావుకు అదే పనిగా దేవుని వాక్యాన్ని వినిపించిన ఏశావు మారడు. ఎందుకు మారడు? పడగొట్టబడ్డాడు. పడగొట్టబడ్డాడు. ఆయన పడగొట్టగా ఎవరునూ మరలా కట్టజాలరు. తర్వాత ఆయన మనుష్యుని చెరలో మూసివేయగా, ఆయన మనుష్యుని చెరలో మూసివేయగా తెరచుట ఎవరికినీ సాధ్యము కాదు. ఎవరికినీ సాధ్యము కాదు. 100 మంది కాదు, 1000 మంది బోధకులను పంపించిన సాధ్యం కాదు. మరి మారేటటువంటి వారికి, యాకోబు వంటి వారికి, ఇస్సాకు వంటి వారికి, అబ్రాహాము వంటి వారికి ఒక్క వాక్యం చాలు, ఒక్క సందేశం చాలు.
ఏకదంపుగా అనేకమైనటువంటి ప్రసంగాలను వారి ఎదుట ఊదరగొట్టవలసిన అవసరం లేదు. ఒక్క సందేశం చాలు, వారి మనస్సు తెరువబడుతుంది, వారు దేవునికి లోబడతారు, వారు దేవునికి చేరువైపోతారు, వారు దేవునికి చేరువైపోతారు. కానీ కొందరు కఠిన హృదయులు ఉంటారు చూసారా, వారు నిర్ణయింపబడ్డారు. ఇక వారు నిత్య నాశనమునకు నిర్ణయింపబడ్డారు. నిర్ణయించినదెవరు? పరమందున్న తండ్రి, పరమందున్న తండ్రి. అలాగని మనము ఎవరికి వాక్యం ప్రకటించాలి, ఎవరికి ప్రకటించకూడదంటే మనం నిర్ణయించకూడదు. తండ్రి అయిన దేవుని దగ్గర ఆ నిర్ణయం ఉంటుంది. మనము మాత్రం అందరికీ దేవుని వాక్యాన్ని ప్రకటించుకుంటూ వెళ్ళాలి. కొందరు రక్షింపబడుతున్నారు, కొందరు ఆ రక్షణను తృణీకరిస్తున్నారు. అది సాక్షార్థంగా ఉండిపోతుంది. మనము ప్రకటించడం అనేది సాక్షార్థంగా ఉండిపోతుంది. మనం ప్రకటించామా లేదా, దేవుని వాక్యాన్ని అందరికీ చేరువ చేయటానికి మనం ప్రయత్నిస్తున్నామా లేదా అనేది ఒక సాక్ష్యంగా మిగులుతుంది. కానీ మనము దేవుని వాక్యాన్ని అనేకులకు ప్రకటించినంత మాత్రాన అందరూ కూడా, విన్నవారందరూ కూడా మార్పు నొందుతారని లేదు. ఎందుకంటే దేవుడు కొందరికే ప్రవేశాన్ని కల్పిస్తున్నాడు. ఎందరూ ఆయన సంకల్పంలో ఉన్నారో వారికే ఆయన ప్రవేశాన్ని కల్పిస్తున్నాడు. పిలువబడిన వారు అనేకులు, ఏర్పరచబడిన వారు కొందరే, ఏర్పరచబడిన వారు కొందరే. ఎందుకని? మిగిలిన వారిలో ఆ ధన్యత లేదు, మిగిలిన వారిలో ఆ అర్హత లేదు. అందుచేత మీరు కంగారు పడిపోవలసిన అవసరం లేదు. కొంతమంది దేవుని వాక్యాన్ని ప్రకటించి ఎదుటివారు మారకపోయేసరికి చాలా ఆందోళన చెందుతూ ఉంటారు. ఇదేంటి, నేను ఎన్నోసార్లు దేవుని వాక్యాన్ని చెప్పాను, ఎన్నోసార్లు దేవుని వాక్యాన్ని ప్రకటించాను, వారిలో కనీసం కొంచెం కూడా చలనం లేదు. ఇదిగో ఇలా ప్రకటింపబడిన వాక్యం మరొకరికి ప్రకటించుంటే ఈ పాటికి వారు మారు మనసు పొందుతారు కదా అనుకుంటారు. యేసుక్రీస్తు ప్రభు కూడా అలాగే అనుకున్నారు. కపెర్నహూమా, కపెర్నహూమా, ఇదిగో నీలో ప్రకటించినటువంటి, నీకు నేను చూపించినటువంటి ఈ దేవుని వాక్యము, ఈ సూచక క్రియలు, ఈ అద్భుతములు సొదొమ గొమొర్రాలలో చేయబడి ఉంటే వారు ఈ పాటికే మారు మనసు నుండి గోనిపట్ట కట్టుకుని ఉండేవారు కదా అని యేసుక్రీస్తు ప్రభువారు అంటున్నారు. అంటే కొంతమంది మనుషులు ఇక ఎంత వాక్యం చెప్పినా కానీ వారు మారరు, వారు మారరు. ఈ విషయాన్ని మీరు తెలుసుకోవాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఎందుకంటే మీరు దిగులు పడతారు, మీరు బెంగపడతారు. ఇదేంటి, నేను దేవుని వాక్యాన్ని ఉన్నతంగా చెప్పినా కానీ, ఎన్నోసార్లు ప్రకటించినా కానీ వారిలో ఏమాత్రం చలనం లేదేంటి, కదలిక లేదేంటి అని మీరు అనుకుంటారు. ఎందుకు కదలిక లేదు? ఎందుకు వారిలో మార్పు కలగటం లేదు? వారు దేవుని సంకల్పంలో లేరు. దేవుని సంకల్పంలో వారు లేనప్పుడు మీరేం చేయగలరు? నేనేం చేయగలను? ఎవ్వరూ ఏం చేయలేరు. అందుచేతనే పరిశుద్ధ గ్రంథంలో ఈ మాటలు మనకు కనిపిస్తున్నాయి. ఆయన మనుషుని ఒక చెరలో మూసేశాడంటే తెరచుట ఎవనికి సాధ్యం? ఎవరు తెరవగలరు? దేవుడే చెరలో మూసేస్తే ఎవరు తెరవగలరు? కనుక ఈ విషయాన్ని కూడా మనము జ్ఞాపకాలలో ఉంచుకోవాలి. అలాగని నిరాశతో వెనుతిరగకూడదు. మనము అందరికీ అనేకులకు దేవుని వాక్యాన్ని ప్రకటిస్తూ అయితే ఉండాలి. చేరువ చేయడం అయితే మనము చేయాలి.
అనేకులకు మనము దేవుని వాక్యాన్ని చేరువ చేస్తూ ఉండాలి. ఎందుకంటే ఒక సాక్ష్యంగా ఉండాలి కదా. దేవుని వాక్యం ప్రకటించామనటానికి ఒక సాక్ష్యం ఉండాలి. అందుచేతనే ప్రభువారు ఏమంటారంటే, మీరు సువార్తను ప్రకటించేటప్పుడు ఎవరైనా మిమ్మల్ని చేర్చుకొనక తమ ప్రాంతముల యొద్ద నుండి మిమ్మను వెళ్ళిపోమని వారు మిమ్మల్ని అడుగుతున్నప్పుడు మీ పాదధూళిని అక్కడ దులిపివేయండి. అంతే తప్ప వారి మీద మీరు బెంగ పెట్టుకోవద్దు, వారితో తగువులాడవద్దు. మీ పాదధూళిని దులిపేసి వచ్చేయండి సాక్షార్థంగా, సాక్షార్థంగా. కనుక ఈ విషయాన్ని ప్రతి ఒక్కరూ కూడా జ్ఞాపకంలో ఉంచుకోవాలి. అలాగే ప్రసంగి గ్రంథము 7వ అధ్యాయము 13వ వాక్యాన్ని మనం చూడగలిగితే ఇక్కడ కూడా ఈ సందర్భాన్ని మనకు నేర్పించేటువంటి వాక్య భాగం కనిపిస్తుంది. ప్రసంగి గ్రంథము 7వ అధ్యాయము 13వ వాక్యాన్ని మీరు చూడండి. దేవుని క్రియలను ధ్యానించుము, ఆయన వంకరగా చేసిన దానిని ఎవడు చక్కపరచును. దేవుని క్రియలను ఒక్కసారి మీరు ధ్యానించండి. అంటే దేవుని యొక్క సృష్టి కార్యక్రమాలను ఒక్కసారి మీరు ధ్యానించండి. సృష్టిలో జరుగుతున్నటువంటి నిరంతర కార్యకలాపాలను ఒక్కసారి మీరు ధ్యానించండి. మనస్సును పెట్టండి, ధ్యానించండి, మెడిటేట్ చేయండి, అన్నిటినీ ఆలోచన చేయండి. కొన్ని కొన్ని వంకరగా కనిపిస్తాయి మీకు. ఎందుకంటే ఆయన వాటిని వంకరగా చేశాడు, ఆయన వాటిని వంకరగా చేశాడు. ఏమంటే ఒక సర్పము వెళుతుందనుకోండి, ఆ సర్పం ఎలా వెళ్తుంది? నిటారుగా ఒక కర్రపుల్ల వెళ్ళినట్టుగా వెళ్తుందా? ఒక తాడు లాగితే ఎలా వెళ్తుందా? అలా వెళ్తుందా? అలా వెళ్ళదు. ఇలా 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 జిగ్జాగ్ రూపంలో వెళ్తుంది, వంకర టింకరగా. ఆయన వంకరగా చేసిన వాటిని ఎవడు చక్కపరచగలడు? ఒకవేళ ఎవడైనా చక్కపరుద్దాం అన్నాడు అనుకోండి, అది కాని పని, చక్కపరచలేడు. దేవుని యొక్క సృష్టి కార్యక్రమాలనే మీరు ఆలోచన చేసినప్పుడు ఈ విషయం మీకు అర్థమవుతుంది. కొన్ని కొన్ని వంకరగా చేయబడ్డాయి, కొన్ని నిదానంగా చేయబడ్డాయి. ఆయన వంకరగా చేసినటువంటి వాటిని ఎవడు చక్కపరచును, ఎవడు చక్కపరచును? కనుక మీరు దిగులు చెందవలసిన అవసరం లేదు. అయ్యో, నేను చాలా ఏళ్ళుగా దేవుని వాక్యాన్ని ప్రకటించాను ఫలానా వ్యక్తికి, ఫలానా వ్యక్తికి, ఫలానా వ్యక్తికి, వారు ఇంకా మారలేదు, ఇంకా మారలేదు, ఇంకా మారలేదని కొంతమంది కొన్ని కొన్నిసార్లు ఈ ప్రశ్నలతో నా దగ్గరకు వస్తూ ఉంటారు. అన్నయ్య, నేను దేవుని వాక్యాన్ని ఇదిగో ఇన్నేళ్ల పాటు నేను ప్రకటించాను, కానీ మారటం లేదు. ఎన్నోసార్లు ఎన్నో ప్రయత్నాలు చేశాను, కానీ ఇప్పటికీ కూడా కొద్దిగా కూడా చలనం లేదు, మార్పు లేదు, ఇంకా భక్తిహీనతలోనే వారు కొనసాగుతున్నారు అని వాపోతుంటారు. ఎంతో సమయం వృధా అయిపోయింది అని వారు దిగులు పడుతూ ఉంటారు. అప్పుడు వారికి తెలియవలసినటువంటి వాక్య సందేశం ఇదే. దేవుడు కొంతమంది మనుషులను చెరలో మూసేస్తాడు.
దేవుడు కొంతమందిని పడగొట్టేస్తాడు. ఆయన పడగొట్టగా మరలా తిరిగి నిలబెట్టడం అనేది ఎవరికి సాధ్యం కాదు. ఆయన చెరలో ఉంచగా ఆ చెరను తెరచి ఆ వ్యక్తిని విడుదలలోనికి తీసుకుని రావటం ఎవరికి సాధ్యం కాదు. అలాగని అందరినీ ఆయన చెరలో మూయలేదు. కొందరున్నారు, ఆయన సంకల్పంలో ఉన్నవారు కొందరున్నారు, ఆయన ప్రణాళికలో ఉన్నవారు కొందరున్నారు, నిత్యత్వానికి రాబోయేవారు కొందరున్నారు. వారి కొరకు, వారి నిమిత్తము, అలాగే సాక్ష్యార్థముగా మనము సేవ చేశాము అనటానికి కూడా మనము సువార్త ప్రకటనను జరిగిస్తూ ఉండాలి. అనేకులకు దేవుని వాక్యాన్ని చేరువ చేస్తూ ఉండాలి. మన ప్రయత్నాన్ని మనం ఆపకూడదు. అయితే ఈ ప్రయత్నంలో కొందరు మారతారు, అనేకులు ఇంకా మార్పు లేనటువంటి జీవితంలోనే ఉండి నిత్యనాశనానికి వెళ్ళిపోతారన్న విషయాన్ని మనము గుర్తుపెట్టుకోవాలి. అలాగే పౌలు గారు రోమీయులకు రాసిన పత్రిక 14వ అధ్యాయము 4వ వాక్యాన్ని కూడా మనం చూడగలిగితే, ఒకడు నిలబడాలన్నా ఒకడు పడిపోవాలన్నా అది ప్రభు చిత్తం, అది దేవుని యొక్క ఆధీనం అనేటువంటి విషయం కూడా మనకు అర్థమవుతుంది. పౌలు గారు రోమీయులకు రాసిన పత్రిక 14వ అధ్యాయము 4వ వాక్యాన్ని మీరు చూడండి. పరుని సేవకునికి తీర్పు తీర్చుటకు నీవెవడవు? అతడు నిలిచియుండుట అయినను పడియుండుట అయినను అతని సొంత యజమానుని పనియే. అసలు నిలబెట్టడం, పడగొట్టడం, పడిపోయిన వారిని మరలా నిలబెట్టడం, నిలబెట్టిన వారిని మరలా పడగొట్టడం అనేది మన పని కాదు. మన పని ఏంటంటే దేవుని వాక్యాన్ని ప్రచురించడమే, దేవుని సేవను జరిగించడమే. యజమాని ఒకడున్నాడు, మనం అందరం ఆయన చేతి క్రింద పనివారమే. కనుక ఆ యజమాని యొక్క పనివారిని గూర్చి యజమాని చూసుకుంటాడు. చూడండి వ్రాయబడిన మాటలు చూడండి. పరుని సేవకునికి తీర్పు తీర్చుటకు నీవెవడవు? అతడు నిలిచియుండుటయైనను పడియుండుటయైనను అతని సొంత యజమానుని పనియే. అతడు నిలుచును, ప్రభువు అతనిని నిలువబెట్టుటకు శక్తి గలవాడు. ఒకరిని నిలువబెట్టాలంటే ప్రభువు చూసుకుంటాడు. ఒకడు పడిపోయాడంటే, పడిపోవాలని ప్రభువు నిర్ణయించాడంటే మనం ఏం చేయలేం, మనమేమీ చేయలేం. ప్రభువు కంటే మనం బలవంతులమా? ప్రభువు కంటే తెలివైన వారమా? ప్రభువు కంటే జ్ఞానులమా? కాదు. ఆయన నిర్ణయించాడంటే అంతే. ఇక ఆయన నిర్ణయించాడంటే ఇక అంతే. ఒకవేళ నిలబడాలని ఆయన నిర్ణయించాడంటే ఖచ్చితంగా నిలబడతాడు. ఒక సేవకుడు ఖచ్చితంగా నిలబడతాడు. కనుక మన ప్రార్థనా జీవితం కానీ మన సేవా జీవితం కానీ ఎలా ఉండాలి? దేవుని యొక్క వాక్యమును ముందుకు నడిపించాలనే ఉద్దేశంతో ఉండాలి. అనేకులు మార్పు నొంది దేవుని యొక్క రాజ్యంలో చేర్చబడాలనేటువంటి ఉద్దేశంతోనే ఉండాలి. కానీ కొందరు మారరు.
కొందరు ఇంకా పడిపోయినటువంటి అవిధేయత స్థితిలోనే ఉండిపోతారు. దానికి కారణం ఏంటంటే వారి యొక్క మనస్సు పూర్తిగా మార్పు చెందలేదు. వారు దేవునికి లోబడేటువంటి విధానంలో లేరు. కనుక దేవుడు వారిని విసర్జిస్తున్నాడు. దేవుడు వారిని విసర్జిస్తున్నాడు. ప్రియులారా, పౌలు గారు ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 11వ వాక్యం నుండి మీరు చూడగలిగితే దేవుడే సమస్తమును తన చిత్తానుసారముగా జరిగిస్తున్నాడని మనకిక్కడ అర్థమవుతుంది. అంతా దేవుని చిత్తము, అంతా దేవుని సంకల్పము. ఆ దేవుని సంకల్పంలో మన యొక్క పాత్ర ఆయన దృష్టికి అంగీకారయోగ్యంగా ఉందా లేదా అనేటువంటి విషయాన్ని మాత్రం మనం జాగ్రత్తగా చూసుకోవాలి. అంతే తప్ప మిగిలినదంతా కూడా ఆయన చిత్తానుసారముగానే జరుగుచున్నది. పౌలు గారు ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 11వ వాక్యం నుండి జాగ్రత్తగా చూడండి. మరియు క్రీస్తునందు ముందుగా నిరీక్షించిన మనము తన మహిమకు కీర్తి కలుగు చేయవలెనని దేవుడు తన చిత్త ప్రకారమైన సంకల్పమును బట్టి మనలను ముందుగా నిర్ణయించి ఆయన యందు స్వాస్థ్యముగా ఏర్పరచెను. మనం అలా ఉన్నందుకు ధన్యులం. దేవుని యందు మనం అందరం కూడా నిలువబడుతున్నందుకు, క్రీస్తు ద్వారా దేవునికి మనం ఒక స్వాస్థ్యముగా కనపడుతున్నందుకు మనం ఎంతగానో ధన్యులం. ఆ ధన్యతను మనం కాపాడుకోవాలి. అలాగే ఆయన తన చిత్తానుసారముగా చేసిన నిర్ణయము చొప్పున సమస్త కార్యములను జరిగించుచున్నాడు. ఆయన తన చిత్తానుసారముగా చేసిన నిర్ణయము చొప్పున, దైవ నిర్ణయం అంటూ ఒకటి ఉంది. ఆ దైవ నిర్ణయాన్ని ఎవరు మార్చగలరు? ఆ దైవ నిర్ణయాన్ని ఎవరు మార్చగలరు? కొందరు పడిపోవుట, కొందరు రక్షింపబడుట, అది ఆయన నిర్ణయం. ఆయన ఎవరికి అనుగ్రహాన్ని ఇస్తే, ఎవరికి ఆమోదాన్ని తెలిపితే వారు నిత్యత్వానికి నిర్ణయింపబడతారు. ఎవరైతే ఆయన యొక్క అనుగ్రహాన్ని పొందలేకపోతున్నారో వారు నిత్య నరకాగ్నికి తరలింపబడతారు. ఇంకేమి చేయలేం, ఇంకేమీ చేయలేం. ఆయన నిర్ణయం అంటూ ఒకటి ఉంది, ఆయన నిర్ణయమే జరుగుతుంది. అందుచేతన ఈ మాటలు చూడండి, ఆయన తన చిత్తానుసారముగా చేసిన నిర్ణయము చొప్పున సమస్త కార్యములను జరిగించుచున్నాడు. సమస్త కార్యములను ఆయన జరిగించుచున్నాడు. కనుక ఈ క్రమంలో మనము రక్షణ నొందినటువంటి జాబితాలో ఉండాలి అనేది చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయం. కొందరు నిత్యనాశనానికి నిర్ణయింపబడిపోతున్నారు కనుక మనం కూడా అందులో ఉండాలా? ఉండకూడదు. నిత్యత్వానికి నిర్ణయింపబడిన వారముగా మనం ఉండాలి. నిత్య జీవాన్ని పొందటానికి అర్హులుగా మనము ఎల్లప్పుడూ కనిపించాలి. కనుక ఈ పాఠాన్ని జాగ్రత్తగా మీరు అర్థం చేసుకున్న వారై దేవుని యొక్క నిత్య సంకల్పంలో మీ పాత్ర ఎలా ఉండాలి, నిత్య జీవమును స్వతంత్రించుకునేవారుగా మీరు ఉండాలి. అలాగే మీ సేవా జీవితం, మీ ప్రార్థనా జీవితం అనేకులను రక్షించటానికి తపించేదిగా ఉండాలి. దేవుని యొక్క చిత్తమును అనేకులకు ప్రకటించే జీవితాన్ని మనము కలిగి ఉండాలి. ప్రభువు సేవలో మనము కొనసాగుతూ ఉండాలి. ఇంతకు మించినది ఇక మన జీవితంలో ఏది కూడా కనిపించకూడదు. మిగిలినవన్నీ కూడా ఆయన చిత్తానుసారముగా ఆయన నిర్ణయాన్ని బట్టే జరుగుతున్నాయని ఆయన యొక్క చిత్తమునకు విడిచిపెట్టాలి.
కనుక ఈ మాటలన్నిటినీ జాగ్రత్తగా గ్రహించిన వారే ఇక మీదట చక్కని నిర్మలమైనటువంటి తేలికైనటువంటి మనస్సుతో ప్రభు యొక్క సేవా కార్యక్రమాలలో ముందు కొనసాగుతారని హృదయపూర్వకంగా కోరుకుంటూ ఈ సందేశమును ఇంతటితో నేను ముగిస్తున్నాను. తండ్రి అయిన దేవునికి ప్రార్థనలో ఏకీభవించండి. పరలోకమందున మా కన్న తండ్రి, ఉన్నతమైనటువంటి సంగతుల ద్వారా మా మనస్సునకు తండ్రి మీ మహాజ్ఞానాన్ని అనుగ్రహించినందుకు మా హృదయపూర్వకమైన కృతజ్ఞతాస్తుతులను మీకు తెలియజేస్తున్నాము. ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా నిత్య జీవమును మీరు మాకు అనుగ్రహించారు. రక్షింపబడే జాబితాలో ఉండుటకు కృపను చూపించారు. జీవగ్రంథమందు పేరు లిఖింపబడి ఉండేటందుకు మాకు సహాయమును అనుగ్రహించారు. అందును బట్టి మీకు కృతజ్ఞతాస్తుతులు తండ్రి. ఈ భాగ్యమును, ఈ ధన్యతను ఏనాటికి మేము కోల్పోకుండా ప్రభువు చిత్తమును నెరవేర్చుటలో ఎల్లప్పుడూ ఆసక్తిని కలిగి ఉండుటకు మాకు సహాయమును దయచేయండి. మా తరములో మా చుట్టూ ఉన్నటువంటి అనేక మంది నిత్య నరకాగ్నికి నిర్ణయింపబడుతూ ఉండగా తండ్రి, వారి జీవితాలను చూస్తూ మేము ఎల్లప్పుడూ భయమునుంది మీ వాక్యపు అడుగుజాడలలో నడుచుకొనుట ఎంతో శ్రద్ధాసక్తులను మేము పెంపొందించుకొనగలుగుటకు కృపను చూపించమని మేము వేడుకుంటూ మా ప్రార్థన మనవులను మా ప్రభువును మా రక్షకుడునైన యేసుక్రీస్తు వారి పేరిట మేము వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్. అందరికీ వందనములు. సెలవు.
సహోదరులు మణికుమార్ గారు ప్రసంగించిన ఎన్నో ఆత్మ సంబంధమైన సంగతులను ఉచితముగా వీక్షించుటకు మా యూట్యూబ్ ఛానల్స్ను తప్పక దర్శించండి. మా సమాచారమును ఎప్పటికప్పుడు తెలుసుకొని ఆత్మీయాభివృద్ధి నొందవలనంటే మా యూట్యూబ్ ఛానల్స్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సత్వర నోటిఫికేషన్ల కొరకు సబ్స్క్రైబ్ బటన్ ప్రక్కనే ఉన్న బెల్ సింబల్ను క్లిక్ చేయండి. మరిన్ని వివరములకు మీరు సంప్రదించవలసిన మా ఫోన్ నెంబర్స్ 8978414178 మరియు 8333927666. ధన్యవాదములు.
ఈ కార్యక్రమమును అనేక మందికి పరిచయం చేయగలరని ఆశిస్తున్నాము. ప్రభువైన యేసుక్రీస్తు పేరిట మీకు శుభములు.